Denduluru Y S R Congress party M L A అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరిని ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన సోదరీమణులు ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా దెందులూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి అబ్బయ్య చౌదరి ఆదర్శంగా నిలిచారని, ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించడమే కాకుండా అర్హులైన వారందరికీ సంక్షేమ ఫలాలు అందించారని, పేదల జీవితాల్లో వెలుగులు నింపారని ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అబ్బయ్య చౌదరిని మళ్లీ ఎమ్మెల్యేగా గెలిపించాలని ఆయన సోదరీమణులు వెంకటలక్ష్మి, శ్రీవల్లి చల్లచింతలపూడి గ్రామంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చల్లచింతలపూడి సర్పంచ్ బైగాని వెంకటేశ్వరమ్మ, శ్రీమన్నారాయణ, రామారావుగూడెం సర్పంచ్ పర్వతనేని శ్రావణి సుధీర్, పెరుగుగూడెం సర్పంచ్ యలమతి రేవతి రామకృష్ణ, సీతంపేట సర్పంచ్ పరస లక్ష్మీ సుజాత కనకరాజు, మేదినరావుపాలెం సర్పంచ్ ఎం దుర్గాకుమారిరాజు, ఎంపీటీసీ పద్మావతి, వాకలపూడి గిరి, కమ్మ బ్రహ్మాజీ, పామర్తి పెద్దిరాజు, ఎంపీటీసీ సింహాద్రి శ్రీమన్నారాయణ, గుర్తిపాటి రామకృష్ణ, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అండి అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తు కొట్టేద్దామా?
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి. ఎమ్మెల్యే గారు ఒకటి, ఎంపీ గారు రెండు ఓట్లు.
సరే.
తీసేసుకున్నా పర్వాలేదు.
రావాలి రావాలి.
అటు నుంచి ఆయన పక్కన నుంచి.
రావాలి.
ఉన్నారండి.
ఆ?
జెంట్స్ ఉన్నారండి.
ఆ, పోనీ, అవును, వచ్చేస్తున్నాం.
నమస్తే అండి, నేను ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు అలా ఎంపీకి ఎమ్మెల్యేకి రెండు ఓట్లు. తమ్ముడిని గెలిపించింది ఫ్యాన్ గుర్తు కొట్టేసి.
కొంచెం సైడ్ పట్టుకుని పట్టుకోండి. పట్టుకోండి.
నమస్తే అండి, నేను అబ్బయ్య చౌదరి గారు.
మీరు కూడా వస్తారా?
బిడ్డగారుగా ఆయన వచ్చి మనకు సమస్యలన్నీ అసలు పెత్తందారు పేదవాడికి పెత్తందారికి ఉందన్న వ్యత్యాసం నూటికి నూరు పళ్ళు ఉంది.
లోకల్ బట్రా.
నమస్తే అండి, నేను ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు వాళ్ళక్కని తమ్ముడిని గెలిపించాలి, ఫ్యాన్ గుర్తు కొట్టేసి మీరు కూడా.
తప్పనిసరిగానండి. చాలా యాభై వేలు మెజార్టీ దగ్గరలోకి వచ్చింది, అసలు సమస్య లేదండి. వాళ్ళు
అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగన్, జై జై జగన్.
అక్కని తమ్ముడిని గెలిపించండి, ఫ్యాన్ గుర్తు కొట్టేసి. ఎంపీ రెండు రేట్లు వేయండి. అబ్బయ్య చౌదరి గారు వాళ్ళ అక్కని ఫ్యాన్ గుర్తు కొట్టేసి తమ్ముడిని గెలిపించండి.
అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం. జై జగన్. అబ్బయ్య చౌదరి నాయకత్వం, చౌదరి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మన దాకా ఇటు పోండి.
నమస్తే అండి, నా పేరు శ్రీవల్లి. నేను ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి అక్కని. ప్రతి గ్రామంలో తిరుగుతా ఇవాళ దెందులూరు మండలం చల్లచింతలపూడి గ్రామానికి వచ్చాము. చాలా మంచి స్పందన ఉంది. జగన్ గారు చేసిన పథకాలని అందరూ చాలా మెచ్చుకుంటున్నారు. ఇంకా రెండు సంవత్సరాలు కోవిడ్ మూలాన మూడు సంవత్సరాలే ఎక్కువ చేయగలిగారు. మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇస్తే చాలా బాగా చేసి ఐదు సంవత్సరాలు మంచి పనులు చేసి మీ అందరికీ కూడా మంచి అభివృద్ధి కలగజేస్తారు. తమ్ముడు ఎంతో మృదు స్వభావి, మీ అందరికీ తెలిసిందే. ఇంకా అట్లాగే మంచి పనులు చేసుకుంటూ ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు ఓట్లు వైఎస్ఆర్సీపీకి వేసి ఇంకా ఇంకో ఛాన్స్ ఇచ్చి ఇంకా మంచి అభివృద్ధి చేసేలాగా చేయాలని కోరుకుంటున్నాం.